most wanted Maoist commander హిడ్మాను పట్టుకునేందుకు ఛత్తీస్గఢ్ పోలీసులు వేట ప్రారంభించారు. ఏడాది మేలో కర్రెగుట్టలో జరిగిన ఆపరేషన్లో త్రుటిలో తప్పించుకున్న హిడ్మా టీం మళ్లీ తప్పించుకోకుండా పోలీసులు అడవులను జల్లెడపడుతున్నారు. బీజాపూర్, దంతెవాడ, సుక్మా జిల్లాలోని దట్టమైన అబూజ్ మడ్ అడవులను జల్లెడపడుతున్నారు. తెలంగాణ సరిహద్దుల్లో వ్యూహాత్మకంగా ఈ ఆపరేషన్ అమలు చేస్తున్నారు. ఏకకాలంలో 2000 మందికి పైగా శిక్షణ పొందిన జవాన్లను మోహరించడం, అత్యాధునిక నిఘా పరికరాలను ఉపయోగించడం ఈ ఆపరేషన్ యొక్క తీవ్రతను తెలియజేస్తోంది. దశాబ్దాలుగా భద్రతా దళాలను సవాలు విసురుతున్న హిడ్మాను ఈసారి ఎలాగైనా పట్టుకోవాలని పోలీసులు పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు. ఆపరేషన్ కగార్ను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించి సుమారు 6 నెలల కాలం అవుతుంది. 2026 మార్చి 31 నాటికి భారతదేశంలో మావోయిజం లేకుండా చేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. ఈ 6 నెలల కాల వ్యవధిలో ఎన్కౌంటర్లలో చాలా మంది మావోయిస్టులు మరణించారు. వందలాది మంది పోలీసులు ముందు లొంగిపోయారు. అయితే అగ్రనేతలైన హిడ్మా, దామోదర్, తిరుపతి, గణపతిల కోసం పోలీసు బలగాలు దండకారణ్యంలో అడవులను జల్లెడ పడుతున్నాయి. కానీ ఇప్పటి వరకు వారు పోలీసులకు చిక్కలేదు. ఇప్పటికే చాలా మంది మావోయిస్టు అగ్రనేతలు జనజీవన స్రవంతిలోకి వచ్చారు. అయితే హిడ్మా టీం మాత్రం ఇంకా దండకారణ్యంలోనే ఉంది. దీంతో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నాయకులు హిడ్మా, గణపతి, దేబూజీలను గుర్తించి ఆపరేషన్ చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగా సిఆర్పీఎఫ్ కమాండోలు, రాష్ట్ర పోలీసులు ఉపగ్రహ నిఘా డ్రోన్లను ఉపయోగించి ఛత్తీస్గఢ్, ఒడిశా, తెలంగాణ, మహారాష్ట్రలోని ఉమ్మడి కార్యకలాపాలను ముమ్మరం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సుధాకర్, అంటే హిడ్మాను పట్టుకునేందుకే మెయిన్ టార్గెట్గా పెట్టుకుని ఒక సరికొత్త ఆపరేషన్ కూడా రూపకల్పన చేసినట్లుగా తెలుస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగానే సిఆర్పీఎఫ్ బలగాలను, పోలీసులను మోహరిస్తున్నట్లుగా తెలుస్తోంది 2000 మందికి పైగా. అంటే ఈసారైనా కానీ కేంద్ర ప్రభుత్వం అనుకున్న లక్ష్యాలని చేరుకునే అవకాశం ఉందా, లేకపోతే హిడ్మా టీం మళ్ళీ తప్పించుకునే అవకాశం ఉందా? అసలు ఏం జరుగుతోంది సుధాకర్?
ఎస్ విజయ్, operation Kagar 2026 మార్చి 31 నాటికి మాత్రం భారతదేశంలో మావోయిస్టు పార్టీ లేకుండా చేస్తామని చెప్పి కేంద్ర హోంశాఖ అమిత్ షా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో గత 6 నెలల కాలం నుంచి చూసుకుంటే మాత్రము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ 4 రాష్ట్రాల సరిహద్దులో ఉన్న మావోయిస్టుల అణచివేత కోసము ఆపరేషన్ కగార్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఆపరేషన్ కగార్ని చూసుకుంటే మాత్రం కర్రెగుట్టల్లో ప్రారంభించారు అనుకోవచ్చు. ఈ కర్రెగుట్ట వచ్చేసి తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతము, అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు ప్రాంతం మధ్యలో ఈ కర్రెగుట్టలు కొనసాగుతున్నాయి. అయితే మొదటగా చూసుకుంటే మాత్రము ఈ ఆపరేషన్ కగార్ ప్రారంభించిన మొదటి దఫా చూసుకుంటే సుమారు 276 మంది మొదటి ఎన్కౌంటర్ ప్రాణాలు కోల్పోయారు. అలా చూసుకుంటే సుమారుగా ఇప్పటి వరకు 876 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మావోయిస్టులు లొంగిపోవాలని చెప్పిన నేపథ్యంలో మాత్రము కేంద్ర ప్రభుత్వం చెప్పిన మాటలకు ఇప్పటికీ నలుగురు అగ్రనేతలు లొంగిపోయారు. అంతేకాకుండా సుమారు 2316 మంది మావోయిస్టులు ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, తెలంగాణ ఈ 3 రాష్ట్రాల ప్రభుత్వాల ముందు లొంగిపోవడం జరిగింది. అయితే ఈ లొంగిపోయిన తర్వాత హిడ్మా అనే అగ్రనేత మాత్రము లొంగిపోయిన నాయకుల మీద మాత్రం శిక్ష తప్పదు అంటూ మాత్రం ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. ఈ లేఖ విడుదల చేసిన తర్వాత ఇటు మాజీలు అంటే గతంలో లొంగిపోయిన మావోయిస్టులు కానీ, అంతేకాకుండా పోలీసులు కానీ మాత్రం ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొందనుకోవచ్చు. ఎందుకంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో వచ్చేసి బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఈ మావోయిస్టు పార్టీ అందరూ వచ్చేసి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో లొంగిపోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కేంద్రంలో సైతం బీజేపీ పార్టీ ఉండడం ద్వారా వీరి మీద గతంలో ఉన్న కేసులు కొట్టివేస్తే మేము ఖచ్చితంగా లొంగిపోతామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన ఒక అగ్రనేత సైతం గత 15 రోజుల క్రితం మాత్రం సుమారు 230 మంది మావోయిస్టులతోటి ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం ముందు లొంగిపోవడం జరిగింది. అయితే ఈ లొంగిపోయిన తర్వాత హిడ్మాని టార్గెట్ చేసుకుని సుమారు నిన్న ఉదయం నుంచి మొదలు పెట్టుకుంటే 2000 మంది సిఆర్పిఎఫ్ అలాగే డిఆర్జీ బలగాలు వచ్చేసి కర్రెగుట్టను చుట్టుముట్టాయి. కర్రెగుట్టల్లో ఇప్పటికే హిడ్మా తలదాచుకున్నాడు. హిడ్మా ఒక్కరిని అంతం చేస్తే మాత్రము భారతదేశంలో 90% మావోయిస్ట్ పార్టీ అణచివేసే భాగంగా ముందుకు పోతుందనుకుని కేంద్ర ప్రభుత్వం ఈ ప్రణాళిక ముందు పట్టింది. అందులో భాగంగానే ఆపరేషన్ కగారును చూసుకుంటే ఈ కర్రెగుట్టను చుట్టుముట్టాయి. నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు మాత్రం కర్రెగుట్టలను సుమారు 2000 మంది మావోయిస్టు ఉన్న ప్రాంతాన్ని పోలీసులు అయితే కుక్కుమి నిలుస్తున్నారు. విజయ్
రైట్ సుధాకర్, అంటే ఈ ఆపరేషన్కి సంబంధించి ఒకవైపు కేంద్ర ప్రభుత్వం వచ్చే సంవత్సరం అంటే మార్చిలోపు ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి, ఒక్క మావోయిస్టు కూడా దండకారణ్యంలో ఉండకుండా మావోయిస్టు రహిత దేశంగా చేద్దామనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. అంటే అది ఎంతవరకు సాధ్యమయ్యే అవకాశం ఉంది? ఎందుకంటే హిడ్మా లాంటి కొంతమంది కీలకమైన లీడర్లు ఇంకా దండకారంలోనే ఉన్నారు, వాళ్ళ కోసం ఇప్పటికీ సర్చ్ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. అసలు ఈ నేపథ్యంలో ఎంతవరకు సాధ్యమయ్యే అవకాశం ఉంది మావోయిస్టు రహిత దేశంగా మార్చడానికి?
ఒకటే చూసుకోవచ్చు. ఈ ఆపరేషన్ కగార్ ప్రారంభమైన తర్వాత అగ్రనేతలు ఎంతో మంది లొంగిపోయారు, మరికొంతమంది ఎన్కౌంటర్ లో ప్రాణం కోల్పోయారు. కానీ గణపతి, తిరుపతి, దామోదర్, హిడ్మా ఇది ఇంకా చాలా మంది బడా అగ్రనేతలు ఇంకా ఉన్నారు. అయితే ఈ నలుగురు కోసం మాత్రం ఇప్పటికే పోలీసు బలగాలు మాత్రమే ఈ దండకారణ్యాన్ని చుట్టుముట్టాయి. అయితే గతంలో చూసాం మనం, దామోదర్ గానీ హిడ్మా గానీ ఎన్కౌంటర్ లో మృతి చెందారు అంటూ చాలా వార్తలు వచ్చాయి. కానీ ఏ ఒక్క ఎన్కౌంటర్ లో వీళ్ళు ప్రాణాలు కోల్పోయిన దాఖలు లేవు. ఎందుకంటే అసలు ఈ ఎన్కౌంటర్ వాళ్ళు పాల్గొన్నారా లేరా అనేది మాత్రం ఒక చర్చగా మారింది అనుకోవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో ఈ మావోయిస్టులు అగ్రనేతలు లొంగిపోయిన తర్వాత హిడ్మా నుంచి ఒక లేఖ రావడం జరిగింది, అభయ్ పేరిట అలాగే హిడ్మా పేరిట.
ఎవరు ఉన్నారో ఇన్ఫార్మర్స్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే మా పోలీసులు దండకారంలో అడుగుపెట్టేసి మావోల మీద కాల్పులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ లొంగిపోయిన వాళ్ళ సమాచారం మేరకు మాత్రమే ఎన్కౌంటర్ కొనసాగుతున్నాయి. ఖచ్చితంగా లొంగిపోయిన వాళ్ళకు శిక్ష తప్పదు అంటూ మాత్రం ఒక లేఖ రావడం జరిగింది. ఈ లేఖ వచ్చిన తర్వాత ఈ మాజీ మావోయిస్టులు సైతం కూడా స్పందించారు. మేము ఉద్యమాన్ని వదిలేము కానీ, అంటే మావోయిస్టు పార్టీని వీడాం కానీ ఉద్యమాన్ని వదిలిపెట్టలేదు. బయటికి వచ్చిన తర్వాత ఆయుధాలను వదిలేసాం కాబట్టి ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా ఖచ్చితంగా మీ ముందుకెళ్ళేసి మేము వాళ్ళ కష్టాలకు నష్టాలలో మేము ఒకడుగు భాగమయ్యి వీళ్ళ సమస్య పరిష్కారం ముందుకెళ్తామని చెప్పడం మాజీ మావోయిస్టు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడైతే హిడ్మా చెప్పిన మాట చూసుకుంటే మాత్రం మాజీలకు ఖచ్చితంగా శిక్ష పడుతుందని లేఖ వచ్చిన తర్వాత మాత్రం పోలీసులు గత 2 రోజుల క్రితం చూసుకుంటే కర్రెగుట్ట చుట్టుముట్టారు. కర్రెగుట్టల్లో హిడ్మా ఉన్నాడన్న సమాచారం మేరకు 2000 పోలీసు బలగాలు ఈ అరవింద దండకారణ్యం చుట్టుముట్టాయి. కానీ 2026 మార్చి 31 నాటికి కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్న టాస్క్ ఆపరేషన్ కగారు విజయవంతం కావాలంటే ఈ నలుగురు అగ్రనేతలు ఎన్కౌంటర్ లో ప్రాణాలు పోవడమా లేక లొంగిపోవడమా సజావుగా కొనసాగుతూనే ఈ ఆపరేషన్ కగారు అనేది విజయవంతంగా అవుతుంది. కానీ వీళ్ళు లొంగిపోకుండా ఉంటే మాత్రము ఆపరేషన్ కగారు అనేది మాత్రం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగారు మాత్రం మినిమం ఒక 50-60% మాత్రమే విజయవంతం అనుకోవచ్చు Vijay.
Right, thank you Sudhakar.